సంగమేశ్వరం మీద సిద్ధేశ్వరం కాడ అలుగు కట్టాలని. ఈ అలుగు కడితే 60 టీఎంసీ నీళ్ళు వస్తాయి మనకు. 60 టీఎంసీ నీళ్ళు వస్తే 20 లక్షల ఎకరాలు పంటలు పండుతాయి. అంటే ఏ పంట అయినా కావచ్చు. 20 కోట్లు ప్రజాధనం ఉత్పత్తి అవుతాయి. అంటే పంట పండితే మనకు పెట్రోల్ బంకులు, వ్యాపారాలు, డీజిల్, మందులు, కిరాణా అంగళ్ళు అన్నీ జరుగుతాయి. అంటే రైతు బాగుంటే అందరం బాగుంటాం కదా. తాగునీరు జరుగుతుంది, హాస్పిటల్ వస్తాయి. దానికి అయ్యే ఖర్చు 1000 కోట్లు. కానీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎంతసేపు ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఏ అంటే అమరావతి. వాళ్ళు లక్షల కోట్లు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఇంకా 1000 కోట్లు ఖర్చు పెడితే మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉద్యోగాలు, తర్వాత హాస్పిటల్స్, తర్వాత మంచి మంచి కాలేజీలు అన్నీ ఉంటాయి. మొన్న మొన్న కృష్ణా యాజమాన్య బోర్డు కానీ కర్నూలు నుంచి విజయవాడ తీసుకుపోయారు. ఇక్కడ ఉండే హైకోర్టు బ్రాంచ్ తీసుకుపోతున్నారు. మన దగ్గర ఏం లేకుండా పోతాయి. అంతకుముందు మన తెలంగాణ విషయం డెవలప్మెంట్ మొత్తం హైదరాబాద్ డెవలప్మెంట్ చేశారు. మొత్తం హైదరాబాద్ డెవలప్ అయింది. తర్వాత విడిపోయిన తర్వాత మనకి ఏం లేకుండా పోయింది, రాయలసీమ నాశనం అయింది. ఇప్పుడు ఎంతసేపు విజయవాడ అక్కడే డెవలప్ చేశారు. కాకుండా మనకు ఇక్కడ అలుగు కట్టుకున్నామంటే, మేము ఉపయోగించిన మనం అందరము సమిష్టిగా పాల్గొన్నామంటే, మనం చేయి చేయి కలిపి ముందు పోయినామంటే ప్రభుత్వం కానీ భయపడాలి మన గురించి. ఈ అలుగు కడితే మన జీవితాలు, మన ప్రజలందరూ మారిపోతాయి. ఉద్యోగాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, అన్ని వ్యాపారాలు, హాస్పిటల్స్ అన్నీ మనకు వస్తాయి. ఇప్పుడు అక్కడ సర్కార్ సైడ్ పెట్టిన 3 రకాల పంటలు అంటే పండితే వ్యాపారాన్ని ఉంటాయి, బిజీ అయిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు మేము ఒకటైనా సంఘ రానికి ట్రై చేయండి.